హాయ్ గైస్, ఈరోజు వీడియో అనేది చాలా బాగుంటుందండి. అందువల్ల వీడియో కింద ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే శీతాకాలం అనేది మన బర్డ్స్ అనేది చాలా మంది దగ్గర చనిపోతూ ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్లో ఏంటంటే అన్నీ కునుకుతూ నెక్స్ట్ ఏంటంటే కొంచెం డల్లగా ఉంటూ ఏంటంటే ఫుడ్ తీసుకోపోవడంతో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే Budgies అన్నీ కూడా చనిపోతుంటాయి. Budgies ఒకటే కాదు, బర్డ్స్ చాలా బర్డ్స్ కూడా చనిపోతూ ఉంటాయండి. కానీ దాని గురించి అయితే మనం ఈ వీడియో చేస్తున్నామండి. మీకు ఏంటంటే మీకు రెండు విధాలుగా నేను చెప్తాను. ఏంటంటే బ్రీడింగ్ చేసే Budgies వేరేగా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే మనం మామూలుగా పెంచుకున్నాం కదండి, మన ఇంట్లో సో గురించి పెంచుకుంటాం కదా, ఒక పది కానీ ఒక పదిహేను కానీ మనం అనేది ఒక కేజీలో వేసి మనం అనేది అవి పెంచుకుంటాం కదండి. వాటి గురించి అయితే ఫస్ట్ చెప్తానండి. ఫస్ట్ ఏంటంటే మీరు అనేది మీరు పెట్ షాప్స్ నుంచి ఒక కేసు కొనుక్కుంటారు కదండి. ఆ కేజీలో ఏంటంటే మీరు అనేది ఒక నాలుగైదు వేసుకుంటారు, పాట్స్ పెట్టరు, జస్ట్ ఏంటంటే చిక్స్ తెచ్చుకుంటారు కొంతమంది అనేది. వాళ్ళ గురించి అయితే ఫస్ట్ టాపిక్ అయితే చెప్తానండి. ఫస్ట్ ఏంటంటే మీరు అనేది మార్నింగ్ అనేది మీరు ఏం చేస్తారంటే మీకు సన్లైట్ వచ్చిన తర్వాత మ్యాక్సిమం అనేది సెవెన్ నుంచి ఎయిట్ లోపు ఏంటంటే మీరు అనేది మీ దగ్గర ఉన్న కేజీని తీసుకొచ్చి బయట పెట్టేయండి. అంటే మీకు అనేది సన్లైట్ తగిలిలో పెట్టుకోండి. ఎందుకంటే శీతాకాలం ఏంటంటే మన ఇంట్లో పెడతాం కాబట్టి వీళ్ళకి అనేది కొంతమంది అయితే ఫ్యాన్ వేస్తూ ఉంటారు, కొంతమంది ఏంటంటే మీకు అనేది కొంచెం ఓపెన్ ప్లేస్లో అయితే పెడుతూ ఉంటారు. బట్ అక్కడ ఏం జరుగుద్దంటే ఈ చల్లగాలికి అనేది ఏంటంటే అనేది ముడిచిపోయి ఉండిపోతాయండి. అంటే మీకు అనేది చలి ఎక్కువైపోయింది అంటే ఉణుకు ఎక్కువైపోయి అట్లకి అనేది ముడిచిపోయి నెక్స్ట్ ఏంటంటే ఈ చలికి అనేది కింద దిగకపోవడంతో ఏంటంటే ఈ ఫుడ్ కూడా తీసుకోవండి కొన్ని కొన్నిసార్లు అనేది. అందువలన మీరు ఏం చేస్తారంటే మార్నింగ్ టైం కంపల్సరీ కూడా మీరు అనేది సెవెన్ టు ఎయిట్ లోపు ఏంటంటే మీరు సన్లైట్కి అనేది తగిలేలా మీరు తెచ్చి పెట్టుకోండి. ఎందుకంటే బీడింగ్ పేర్లు కాదు కాబట్టి మీరు అనేది మామూలు సింగిల్ కేసులో పెంచుకోవడం కాబట్టి కేసు తీసుకెళ్ళి మీరు సన్లైట్లో పెట్టండి, మీకు అనేది కొంచెం ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ ఏంటంటే మీరు ఏం చేస్తారంటే వీటికి అనేది సన్లైట్లో పెట్టినప్పుడే మీరు అనేది కొత్తిమీర కానీ లేదంటే మీరు అనేది పాలకూర కానీ నెక్స్ట్ తోటకూర కానీ ఇలాంటి ఆకుకూరలు అనేది ఆ సన్లైట్లో పెట్టినప్పుడే పెట్టండి. వీటికి అనేది ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీటికి అనేది మీరు కొదినాకు చాలామంది దగ్గర కొదినా చాలామంది దగ్గర ఉండదండి, కొదినా కూడా పెట్టుకోవచ్చు, వీటికి అనేది ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ ఎన్నిటికంటే మీకు అనేది బర్డ్స్ అనేది కొంచెం హెల్తీగా ఉండాలంటే మాత్రం మీకు అనేది తులసాకు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే మీకు అనేది బెటర్ అండి. కానీ ఇప్పుడు చాలామంది ఇళ్ళలో అనేది తులసాకు దొరుకుతూ ఉంటుంది, బట్ ఏంటంటే బయట కూడా మీకు దొరుకుతుంటుంది. తులసాకు ఏంటంటే వీటిల్లో వ్యాధి నిరోధక శక్తి అనేది పెంచుతూ ఉంటుందండి. దానివల్ల మీరు ఏం చేస్తారంటే మీరు తులసాకు అనేది చిగుర్లు అనేది తెచ్చుకోండి, చిగుర్లు అనేది తెచ్చుకొని వేయండి. అలాగే మీకు అనేది యాప్ చెట్టు కూడా అవైలబుల్ ఉంటే మాత్రం యాప్ చెట్టు చిగుర్లు కూడా ఉంటాయి కదండి, ఆకు చిగుర్లు ఉంటాయి కదండి, ఆ చిగురును పెట్టుకోవచ్చండి. అంటే మనకు అనేది ఈ వింటర్ సీజన్ అనేది అనేది మనకు అనేది మంచిగా ఉపయోగపడుతుంది. అంటే మనం బర్డ్స్కి అనేది మెడిసిన్ ఓడినట్టు ఇట్లా అనేది సూపర్గా పనిచేస్తాయి అనేది మీరు ఇది తెచ్చి పెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే నేను మీరు కేసు అనేది మీరు అనేది నైట్ టైం అనేది మీరు లోన బయట పెట్టుకుంటారు కాబట్టి సింగిల్ కేసే కాబట్టి మీరు అనేది నైట్ టైం వాటర్ తీసేయండి. నైట్ టైం వాటర్ తీసి మార్నింగ్ అనేది ఏంటంటే మీరు అనేది వీటికి అనేది వాటర్ ఇచ్చుకోండి. మీకు నైట్ టైం అనేది వాటర్ అనేది పెద్ద ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే ఈ ఆల్రెడీ అనేది ఈవినింగ్ కల్లా మీరు వాటర్ ఉంటుంది కాబట్టి ఈవినింగ్ కల్లా తాగేస్తే కాబట్టి నైట్ వాటర్ బాగా చల్లగా అయిపోద్ది కాబట్టి ఆ టైంలో తాగితే కొంచెం జలుబు చేసి నెక్స్ట్ ఫీవర్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి మీరైతే నైట్ వాటర్ తీసేయండి. బట్ మీరు ఏం చేస్తారంటే డెఫినెట్గా మీరు మార్నింగ్ అనేది కంపల్సరీ వాటర్ పెట్టాలి వీటికి అనేది, అది మాత్రం మర్చిపోకు. ఎందుకంటే చాలామంది కూడా ఏం చేస్తారంటే కొంతమంది ఏంటంటే పోలే ఈ రోజుకి ఏదో పర్లేదు వాటర్ పెట్టకపోయినా అవదేమో అనుకుంటారు, కానీ కంపల్సరీగా వాటర్ పెట్టాలి. నైట్ టైం వాటర్ తీసేసే వాళ్ళు మాత్రం డెఫినెట్గా మార్నింగ్ వాటర్ అయితే పెట్టండి. మీకు అయితే కంపల్సరీ కూడా ఈ మ్యాటర్ అయితే మీకు అనేది అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే బీడింగ్ చేసే వాళ్ళ గురించి అనేది, ఈ బీడింగ్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే కేజ్ అనేది కదపకుండా ఉంచాలి. ఎందుకంటే కేసు అనేది కదుపుతారంటే ఈ డిస్టర్బెన్స్ ఎక్కువైపోయి బీడింగ్ చేయవు నెక్స్ట్ మనం మన దగ్గర Budgies అనేవి. అందువల్ల ఒక దగ్గర పెట్టేస్తాం కాబట్టి మనం అనేది వీళ్ళు అనేది ఏం చేస్తారంటే, నేను చాలామంది కొన్ని కొన్ని డౌట్స్ అయితే నన్ను వాట్సాప్లో అడుగుతున్నారు, భయ్యా బీడింగ్ కేసు కదపచ్చా బీడింగ్ చేసేటప్పుడు అంటే, బీడింగ్ కేసు కదపకూడదండి. ఎందుకంటే ఒక్కసారి అది పాట్లోకి వెళ్ళిన తర్వాత ఇంక అనేది ఆ పాటు మన మాటతో కదుపుతూ ఉంటే అది నెక్స్ట్ టైం అనేది బీడింగ్ చేయవండి. అలాగే ఎగ్స్ కూడా పొదగవండి. మీరు ఎక్కడైతే గూడు పెడుతున్నారో అక్కడే బీడింగ్ చేయించుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు ఏం చేస్తారంటే మీరు అనేది మీరు అలాగే సన్లైట్ పెట్టారు కాబట్టి మీరు మార్నింగ్ సెవెన్ దాటిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు ఏదైతే కప్పుతున్నారో మీరు కేసు మీద అనేది, ఇప్పుడు నా కేసు చూసాను, ఈ కేసు మీద అనేది మొత్తం బరకం అంతా తీసేసాను. అంటే మొత్తం ఫుల్గా అనేది వీటికి అనేది సన్లైట్ సన్లైట్ లేదంటే వీటికి అనేది వెదర్ లైటింగ్ అనేది మనకు డిఫరెంట్గా ఉంటుంది. అంటే సన్లైటే తగలవసరం లేదు, వెదర్ లైటింగ్ కూడా మనకు అనేది ఇక్కడ చూసిన వీడియో చేస్తాం కదండి, మీకు అనేది ఫుల్ లైటింగ్ అయితే ఉంది, చీకటికి అయితే లేదు. అలా ఫుల్ లైటింగ్ ఉన్నట్లు మనం అనేది చూసుకోవాలి. ఇంకా బీడింగ్ ఇంకా మీరు స్టార్ట్ చేయవద్దు మాత్రం డెఫినెట్గా అనేది మీ శీతాకాలం అనేది కంపల్సరీ కూడా మీకు అనేది గదిలో పెట్టి బీట్ చేసే వాళ్ళు మాత్రం కంపల్సరీ కూడా, లేదంటే బయట బీట్ చేసే వాళ్ళు ఎవరన్నా సరే బరకాలు అయితే పూర్తిగా తీసేయాలి సెవెన్ దాటిన తర్వాత. తీసిన తర్వాత వీటికి అనేది వాటర్ అనేది మీరు గదిలో పెట్టి బీట్ చేసే వాళ్ళకి చెప్తున్నాను, మీరు కంపల్సరీగా వాటర్ అనేది మార్నింగ్ టైం ఏంటంటే మీరు కాచి చల్లార్చిన వాటర్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే మీరు నైట్ పెట్టినా ఒకలాగా ఉంటుంది, మార్నింగ్ పెట్టినా ఒకలాగా ఉంటుంది. ఇంట్లో బీట్ చేస్తాం కాబట్టి మనం అనేది ఈ మనకనేది సన్లైట్ తగలదు. నెక్స్ట్ ఎటువంటి వెలుతురు లేకపోతే అంటే వాటర్ అనేది ఆటోమేటిక్గా కూలింగ్ అయిపోద్ది. అందువల్ల అంటే మీరు అనేది కాచి చల్లార్చిన నీళ్ళు మాత్రం పెట్టుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను ఏంటంటే మీకు వివరంగా చెప్తున్నాను, అంటే చాలామంది బోర్డ్స్ చనిపోతుందని చెప్పేసి మనకు వాట్సాప్ మెసేజ్ చేయడం ఏంటంటే చనిపోకుండా ఉండాలి కాబట్టి మీకు చెప్తున్నాను. కాచి కంప కాచి చల్లార్చిన నీళ్ళు మాత్రం డెఫినెట్గా అనేది మీరు అనేది పెట్టుకోండి. నేను డైరెక్టర్ వాయిస్ ఇస్తున్నాను వీడియో తీస్తూ, అందువల్ల కొంచెం అక్కడక్కడ తరబడుతూ ఉంటాను, బట్ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని చూడండి కొంచెం వీడియో అనేది. నెక్స్ట్ మీరు మాత్రం కంపల్సరీ మీరు మీరంటే కేస్ బీట్ చేసేవాళ్ళు ఏంటంటే మనకు అనేది మామూలుగా అనేది పిల్లలు పెంచేవాళ్ళు బీడింగ్ చేయని వాళ్ళు మాత్రం వాళ్ళు అనేది ఈ ఆకుకూరలు పెట్టుకోకపోయినా పర్లేదు, కానీ బీడింగ్ చేసేవాళ్ళు మాత్రం ఈ శీతాకాలంలో కంపల్సరీ కూడా మీరు అనేది కొత్తిమీర కంపల్సరీ వేయాలి. నెక్స్ట్ తులసాకు కూడా కంపల్సరీ వేయాలి. నెక్స్ట్ ఏంటంటే యాపాకు కూడా కంపల్సరీ వేయాలి. ఈ యాపాకు నెక్స్ట్ అంటే తులసాకు అనేది చిగుర్లు వేసుకోవాలి, మొదరాకులు వేయకూడదు. ఎందుకంటే చిగురులోనే వీటికి అనేది ఔషధ గుణాలు అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు అనేది చిగుర్లు వేసుకోండి. కానీ ఈ కంపల్సరీ కూడా బీడింగ్ చేసే వాళ్ళు మాత్రం శీతాకాలం కంపల్సరీ వాడాలి. ఎందుకంటే బీడింగ్ పేరుకి ఎప్పుడు కూడా హెల్త్ హెల్దీ అనేది ఏంటంటే కొంచెం హెల్తీగా ఉండాలి హెల్త్ అనేది. అలా కాకుండా డల్గా ఉందనుకోండి అది నెక్స్ట్ టైం అనేది బీడింగ్ చేయదు. ఒకవేళ బీడింగ్ చేసినా సరే పర్ఫెక్ట్గా ఎగ్స్ అయితే పెట్టదు, ఒకవేళ ఎగ్స్ పెట్టినా సరే పిల్లలు సరైన చేయదు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందువలన ముందుగానే శీతాకాలం అనేది కంపల్సరీ కూడా వీటికి అనేది ఎటువంటి జబ్బులు రాకుండా మనం ముంజాగ్రత్త తీసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఏంటంటే నేను ఏం చెప్తానంటే చిక్స్ పెంచుకునే వాళ్ళకి నెక్స్ట్ బీడింగ్ పెంచుకునే వాళ్ళు కూడా ఒకటే చెప్తాను, ఈ శీతాకాలంలో కంపల్సరీ కూడా మీరు అనేది పసుపు వాటర్ అయితే వీక్లో టూ టైమ్స్ పెట్టుకోండి కంపల్సరీ కూడా. ఎందుకంటే పసుపు వాటర్ వల్ల నష్టాలు అయితే ఏం లేవు, కానీ లాభాలే ఉన్నాయి మనకు అనేది. అందువల్ల కంపల్సరీ పసుపు వాటర్ అయితే పెట్టుకోవాలి. బ్రీడింగ్ చేసే వాళ్ళు కూడా కంపల్సరీ పెట్టుకోవాలి పసుపు వాటర్ అనేది. ఈ పసుపు వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇట్లకి అనేది. ఎందుకంటే జబ్బు వచ్చిన తర్వాత మనం నయం చేసుకుంది వేరే, జబ్బు రాకముందు మాటలు అనేది మన అనేది కేర్గా చూసుకుంటే మీకు అనేది చాలా హెల్తీగా ఉంటాయి మీ దగ్గర బర్డ్స్ అనేవి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలామంది ఏంటంటే తెలియక కొంతమంది ఏంటంటే బర్డ్స్ ఎలా పెంచాలో తెలియక అంటే ఇవన్నీ చూసుకోరు. ఏదో ఒక పేరు తీసుకొచ్చామో, రెండు పేర్లు తీసుకొచ్చామో, ఫస్ట్ ఏంటంటే ఎలా పెరిగేస్తాయి కదా, అలా ఫుడ్కి టైంకి వాటర్ పెట్టేస్తే సరిపోద్ది కదా అనుకుంటారు. కానీ ఇలాంటి సీజన్లు అనేది చనిపోతూ ఉంటాయి. సేమ్ ఏంటంటే మనకలాగే వీటికి అనేది రొంప, దగ్గు, జలుబు, జ్వరం అన్నీ కూడా మనలాగే చేస్తాయి వీటికి అనేది. బట్ మనమైతే ఎలాగైతే మనం కేర్గా ఉంటామో, బట్ ఏంటంటే మనం అనేది ఏంటంటే మన రెయిన్ కోట్లు, చలి కోట్లు ఇలాంటివన్నీ కప్పుకుంటాం మన సీజన్ బట్టి. బట్ వీటికి అనేది అలాంటిది ఉండదు కాబట్టి మనం అనేది కొంచెం కేర్గా చూసుకుంటే వాటి అనేది డెఫినెట్గా మన దగ్గర బతుకుతాయి. ఎందుకంటే నా దగ్గర దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు పెంచుతాను, ఏ బర్డ్స్ కూడా నా దగ్గర చనిపోలేదు. ఏజ్ అయిపోతే నేనే మార్చేస్తాను తప్ప బర్డ్స్ అనేది చనిపోయే అవకాశాలు అయితే నా దగ్గర ఎప్పుడు లేవు, ఎప్పుడు లేదు. ఫస్ట్ ఒక వన్ ఇయర్లో ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా చనిపోయాయి. ఇప్పుడు నేను చనిపోయాను కదా అని చెప్పేసి ఇక గణేష్ గారు చనిపోయాను కాదు, స్టార్టింగ్లో నేను పడ్డాను బాధలు, స్టార్టింగ్లో నేను కూడా అనుభవించాను. ఎందుకంటే నా దగ్గర జరిగాయి. బట్ అంటే అవన్నీ కూడా మనం తెలుసుకొని నెక్స్ట్ మార్చుకొని అన్నీ సెట్ చేసుకున్న తర్వాత గత ఏడు ఆరు సంవత్సరాల నుంచి ఏంటంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే అనుభవించాను కాబట్టి ఆ బాధలు మీకు రాకూడదని చెప్పేసి ముందుగా వీడియోలు చేస్తున్నామండి. అంతమించి వేరే ఉద్దేశమే కాదు. పదే పదే సార్లు మనం వంద సార్లు చెప్తున్నాం బోర్డ్స్ కేరింగ్ చేయండి కేరింగ్ చేయండి. కొంతమంది కానీ చిరాకు రావచ్చు. బట్ ఏంటంటే అది బోర్డ్స్ చనిపోయిన వాళ్ళకి మాత్రమే బాధ ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఇరవై పేర్లు పది పేర్లు పెంచే వాళ్ళకి ఒక బోర్డు చనిపోతే పెద్ద బాధ ఉండదు. కానీ ఒక పేరు రెండు పేర్లు పెంచే వాళ్ళకి మాత్రం చనిపోతే ఆ బాధ తెలుస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్లో ఆ బాధని అనుభవించాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీ వీడియో మొత్తం అర్థం ఉంటున్నాయండి. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియో కానీ ఒక లైక్ చేయండి. అలాగంటే మన ఛానల్ వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తామని డెఫినెట్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది వీడియోస్ చూస్తున్నారు. బట్ ఏంటంటే మీరు చేసే హెల్ప్ ఏంటి కాదు నాకు అనేది, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కానీ ఒక లైక్ చేయండి. Okay friend, thank you watching.